నమస్తే, welcome to SEL NEWS. Telangana రాష్ట్రం ఎంఎం జిల్లా మేడ్చల్ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీపరిధిలో జెపి హాస్పిటల్ ఒక వ్యక్తి మరణం బంధువుల ఆగ్రహం ఉందే సీరియస్ గురించి చెప్పమన్న డాక్టర్లు మేనేజ్మెంట్ వారు మేనేజింగ్ మరియు డైరెక్టర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న ఓ యువకుడు మరణించడంతో బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటన మేడిపల్లి పిఎస్ పరిధి జేపీ హాస్పిటల్లో చోటు చేసుకుంది. వివరాలు ఇలా ఉన్నాయి. మహబూబాబాద్ కి చెందిన పంజాల అజయ్ తండ్రి రావి 4 నెలల కిందట చనిపోయారు. దీంతో ఆ యువకుడు డిప్రెషన్ లోకి వెళ్లాడు. దాని నుంచి బయటపడేందుకు ఫిర్జాదిగూడ ముత్యువల్లిగూడలోని నివాసం ఉండే చెల్లెలి వద్దకు వచ్చాడు. అయితే ఈ నెల 15న అజయ్ సడన్ గా బాత్రూమ్ లో పడిపోయాడు. గమనించిన బంధువులు శబరి గార్డెన్ సమీపంలోని కృష్ణసాయి హాస్పిటల్లోని కార్డియాలజిస్ట్ వద్దకు వెళ్లారు. అయితే న్యూరో ప్రాబ్లం ఉందని పిఎంసిలో గల జేపీ హాస్పిటల్ కు రిఫర్ చేశారు. అక్కడికి వచ్చిన తర్వాత పేషెంట్ ను డాక్టర్లు పరీక్షించారు. అతడి కండిషన్ సరిగ్గా ఉందని, అయినా తాము ప్రయత్నం మాత్రమే చేస్తామని చెప్పారు. తలకు ఆపరేషన్ చేసి చికిత్స వైద్యం అందించారు. అయితే బుధవారం అజయ్ కు గుండె నొప్పి రావడంతో పరిస్థితి విషమించి మరణించాడు. ఈ విషయాన్ని బంధువులకు తెలియజేయడంతో వారు ఆందోళన చేపట్టారు. దీంతో పోలీసులు హాస్పిటల్ కు చేరుకొని వివరాలు సేకరించారు. ఈ ఘటనపై హాస్పిటల్ డాక్టర్ ఉదయ్ వివరణ కోరగా హాస్పిటల్ కు వచ్చే సమయంలోనే పేషెంట్ కండిషన్ సీరియస్ గా ఉందని, అయినా తాము ప్రయత్నం మాత్రమే చేస్తామని బంధువులకు తెలిపామని అన్నారు. ఈ రోజు గుండె నొప్పి రావడంతో అజయ్ చనిపోయాడని, తాము వైద్యం సరిగానే అందించామని చెప్పారు డాక్టర్లు చెబుతున్నారు.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
We want justice. We want justice. రావాలి, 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 రావాలి.
వాళ్ళ తెలివితో మనం ఏం చేస్తే వాళ్ళంతా టీం చేస్తారు హాస్పిటల్ వాళ్ళు. మనం ఒక్కటి కూడా చిట్టు చీమ చిట్టు కూడా హాని.
డాక్టర్లని, అక్రమార్కుల డాక్టర్లని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. పారిపోయిన భార్గవ్ వెంటనే రావాలి. పారిపోయిన భార్గవ్, పారిపోయిన ఎండి భార్గవ్, పారిపోయిన ఎండి భార్గవ్. We want justice. We want justice. We want justice. We want justice. పారిపోయిన ఎండి భార్గవ్, పారిపోయిన ఎండి భార్గవ్, పారిపోయిన ఎండి భార్గవ్, పారిపోయిన ఎండి.